2 ఏళ్ల కిందటే పెళ్లి, ఇద్దరికీ మంచి ఉద్యోగాలు, సాఫీగా సాగుతున్న జీవితం, భవిష్యత్తుపై ఎన్నో కలలు కంటూ అన్యోన్యంగా ఉంటున్న ఆ దంపతుల జీవితాలు మూడు పదులు నిండకుండానే ముగిసిపోయాయి. ఘోర రోడ్డు ప్రమాదం వారిని బలి తీసుకుంది. ఇంటికి వేగంగా చేరుకోవాలనే తొందరపాటు కొంప ముంచింది. సూర్యాపేట జిల్లా మునగాల మండలం ముకుందాపురం శివారులోని జరిగిన రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు చనిపోవడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది. ఖమ్మం జిల్లా వైరా మండలం సోమవరం గ్రామానికి చెందిన సామినేని నవీన్ రాజా, ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటకు చెందిన భార్గవిలకు 2 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. నవీన్ రాజా విజయవాడ గూడవల్లిలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఫిజిక్స్ అధ్యాపకుడు కాగా భార్గవి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. శనివారం భార్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటానికి నవీన్ ఆమెతో కలిసి హైదరాబాద్లో ఉంటున్న తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లాడు. శని ఆదివారాలు ఆనందంగా గడిపారు. సోమవారం ఉదయం 6 గంటలకు కారులో విజయవాడకు బయలుదేరారు. మునగాల మండలంలోని ముకుందాపురం గ్రామ శివార్లో పెట్రోల్ బంకు వద్ద వారి కారు ఆగి ఉన్న కంటైనర్ ని ఢీకొట్టింది. అతి వేగంతో దూసుకొచ్చి లారీ కిందకు దూసుకుపోయింది కారు. ప్రమాదంలో కారు టాప్ ఎగిరి పక్కనే ఉన్న బంకులో పడింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు అక్కడికక్కడే మరణించారు. క్రేన్తో 2 గంటల పాటు శ్రమించి మృతదేహాలను బయటకు తీయించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రమాద దృశ్యాలు ఒళ్ళు గగురుపాటుకు గురి చేస్తున్నాయి. నవీన్ భార్గవి మృతితో ఇరు కుటుంబాలు తీవ్ర విషాదంలో కూరుకుపోయాయి. దంపతుల మరణాన్ని వారి తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. బంగారం లాంటి భవిష్యత్తు ఇద్దరు పట్టుమని 30 ఏళ్లు నిండకుండానే ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడంతో స్థానికంగా తీవ్ర విషాద ఛాయలలుముకున్నాయి.